నమస్తే, welcome to Telugu popular T V. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇప్పుడు ఎవ్రీడే లైఫ్లో ఈ నెంబర్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి సార్? ఈ నెంబర్స్ ఇలానే వాడాలి అని ఏమైనా రూల్స్ ఉన్నాయా సార్?
ఎస్, నంబర్స్ అంటే మనం గమనించుకోండి, చాలామందికి ఈ నంబర్స్ మనం ఎలా వాడాలి, ఏంజల్ నంబర్స్ పరంగా కానివ్వండి, మనకు వెహికల్ నంబర్లలో ఇలా చాలా ప్రదేశాల్లో నంబర్స్ కనిపిస్తూనే ఉంటాయండి. నంబర్స్ లేకుండా మానవ జీవితంలో మనం దేన్ని ఊహించుకోలేము. మీరు చూడండి, ఉదాహరణకి ఒక వ్యక్తి జీవితం అనేది పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు నంబర్స్తోనే ఉంటుంది. ఒక వ్యక్తి పుట్టినప్పుడు తనకు ఐడెంటిఫికేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ నంబర్ ద్వారానే వస్తుంది. ఎలాగంటారా? మీరు పుట్టినప్పుడు మీ తల్లిదండ్రులు ముందుగా రాసేది మీ డేట్ ఆఫ్ బర్తే. మీరు ఏ డేట్లో పుట్టారు, ఏ మంత్లో పుట్టారు, ఏ ఇయర్లో పుట్టారు. ఇక్కడ మీరు డేటు, మంత్, ఇయర్ని చూసుకున్నప్పటికీ కూడాను మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది నంబర్ ఆధారంగానే ఉంటుంది. కాబట్టి వ్యక్తి జీవితంలో ముందుగా పేరు కంటే కూడాను నంబరే ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అంటే మనం అనుకుంటాము ముందుగా పేరు అనుకుంటాం, పేరు కాదండి, పేరు కంటే ముందే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఒక నంబర్లో రాయడం జరుగుతుంది. కాబట్టి ఒక వ్యక్తి జీవితంలో మొట్టమొదటగా జీవితం ప్రారంభమయ్యేది నంబర్తోనే, అది డేట్ ఆఫ్ బర్త్. అయితే పేరు ఎప్పుడు నిర్ణయిస్తారు? సాధారణంగా మన సాంప్రదాయం ప్రకారం ఇరవై ఒక్క రోజుల తర్వాత నిర్ణయిస్తారు. అక్కడ కూడా మీరు చూడండి, ఇరవై ఒకటి అనేది మూడో నంబర్ రావడం జరుగుతుంది. టూ ప్లస్ వన్ త్రీ అంటే గురువు అండి. కాబట్టి ప్రతిదీ మీరు ఏం చేయాలనుకున్న వ్యక్తి జీవితంలో నంబర్ ఆధారంగానే జరుగుతుంది. మీరు పెరిగి పెద్ద అయిన తర్వాత, స్కూల్కి వెళ్ళిన తర్వాత మీకు ఒక స్పెసిఫిక్ రిజిస్ట్రేషన్ నంబర్ వస్తుందండి స్కూల్లో. మీ పేరు కంటే కూడాను మీ రూల్ నంబర్ ఆధారంగానే మీకు ఎక్కువగా గుర్తింపు ఉంటుంది. పేరు ఎక్కువగా ఎవరు అంతగా రిజిస్ట్రేషన్లో గుర్తు పెట్టుకోరండి, ఓన్లీ రూల్ నంబర్ ఆధారంగా స్కూల్లో పిలుస్తారు. అలా మీ జీవితంలో మీరు పెరిగి పెద్దగా అవుతున్న తర్వాత ఒక మంచి వృత్తిలో, ఒక ఉద్యోగంలో సెటిల్ అయ్యారనుకోండి, మీరు ఉద్యోగంలో మీ మనీ ప్యాకేజ్ కూడా ఒక నంబర్ ఆధారంగానే డిసైడ్ అవుతుంది. అంటే మీకు ఎంత శాలరీ కావాలి, ఏ నంబర్లో కావాలి అనేది, పర్ ఇయర్ మీకు ఎన్ని లక్షలు కావాలి, ఎంత అనేది కూడా ఒక నంబర్ ఆధారంగా డిసైడ్ అవుతుంది. ఇలా మీరు పెళ్లి చేసుకున్న మీ మ్యారేజ్ డేట్ కూడా నంబర్ ఆధారంగానే ఉంటుంది, మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లు కూడా నంబర్ ఆధారంగానే. అంటే మనం ఎక్కడైనా మీరు గమనించండి, నంబర్ లేకుండా మానవ జీవితమే లేదు. అటువంటి నంబర్స్ మీ లక్కీ నంబర్ ఏంటో కనుక మీరు తెలుసుకోగలిగితే ఆ నంబరే మిమ్మల్ని నడిపిస్తుందండి.
మీ పుట్టిన నంబర్ ఆధారంగా మీ జీవితంలో జరిగే అనేక సంఘటనలు, మీ ఎటువంటి వ్యక్తులతో వివాహం అవుతుంది, మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లు ఎలా ఉన్నాయి అనేది మీ నంబర్ ఆధారంగానే ఉంటుంది. కాబట్టి నంబర్ చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఇంకా నంబర్స్ మనం ఎక్కడెక్కడ యూజ్ చేస్తున్నాం డైలీ లైఫ్లో. మన కార్లలో గమనించండి, కార్లో నంబర్స్ ఆధారంగా చాలామంది లక్కీ నంబర్స్ను యూజ్ చేస్తారు. అదేవిధంగా లక్కీ నంబర్తో పాటు మొబైల్ పాస్వర్డ్లలో రోజుకి ఒక యాభై నుంచి వంద సార్లు మన మొబైల్ని చూస్తామండి. చూస్తున్న ప్రతి సెకండ్లో మనకు టైం కనిపిస్తుంది మొబైల్లో, అక్కడ నంబర్సే ఉంటాయి. మీరు పాస్వర్డ్ కొడుతున్నప్పుడు కూడా నంబర్ ఆధారంగానే పాస్వర్డ్ ఉంటుంది. ఇలా ప్రతి దశలోనూ మీ ఏటీఎం పిన్లలో కావచ్చు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో కావచ్చు, వెహికల్ నంబర్లలో, హౌస్ నంబర్లలో, అన్నింటిలో ఈ నంబర్సే ఉంటాయి. నంబర్స్ లేకుండా మన జీవితమే లేదండి. అయితే న్యూమరాలజీలో కూడా నేమ్ నంబర్ అనేది ఒకటి ఉంటుందండి. అంటే మీ పేరు ఏ నంబర్లో ఉంది అనేది చాలా ముఖ్యం. అంటే పేర్లలో గనక నంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయితే నేమ్ నంబర్ అంటారండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఒక ట్రయాంగిల్ని తీసుకున్నప్పుడు బర్త్ నంబరు డెస్టినీ నంబర్కి ట్రయాంగిల్ అంటే త్రిభుజాకారంలో గనక మ్యాచ్ అయ్యేటట్లయితే ఆ లైన్ యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మీరు పెట్టుకున్న పేరుకి ఈ నేమ్ నంబర్ అనేది మ్యాచ్ అవ్వడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ లక్ కలిసి వస్తుందండి. ఎందుకంటే నంబర్స్ అనేది నేమ్ మార్చినప్పుడు ఆ నంబర్ కూడా మారుతుంది. ఎప్పుడైతే పేరులో నంబర్ వైబ్రేషన్ చేంజ్ అవుతుందో హండ్రెడ్ పర్సెంట్ ఆ పేరు పాపులర్ అవ్వడం జరుగుతుంది. పేరు మార్చిన తర్వాత ఎందుకు వ్యక్తులు ఫేమస్ అవుతున్నారు అంటే ఆ పేరులో నంబర్ చేంజ్ అయింది, అక్కడ నంబర్ ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఉదాహరణకు మీరు చూడండి, మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారండి. అంతకు ముందు పేరు శివశంకర వరప్రసాద్. శివశంకర వరప్రసాద్లో ఉండే నంబర్ వేరు, చిరంజీవిలో ఉండే నంబర్ వేరు. మీరు ఏఆర్ రెహమాన్ని తీసుకోండి, దిలీప్ అనే పేరు నుంచి ఎప్పుడైతే ఏఆర్ రెహమాన్గా మారారో అప్పుడు నంబర్ చేంజ్ అయింది. ఎప్పుడైతే సౌండ్ వైబ్రేషన్ చేంజ్ అయిందో నేమ్లో పవర్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టారు, మీ నంబర్ ఏంటి అది తెలుసుకోగలిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎందుకంటే న్యూమరాలజీలో name number very very powerful. ఎప్పుడైతే నేమ్ పవర్ఫుల్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితంలో మీరు సక్సెస్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. చాలామంది బాగా కష్టపడుతూ ఉంటారు, కానీ ఉన్నది పోగొట్టుకుంటూ ఉంటారు.
మరికొంతమంది కష్టపడేది తక్కువ కానీ పొందేది ఎక్కువ అండి వాళ్ళు. కాబట్టి మీ నేమ్ చూడండి, మనం చరిత్రను కూడా గమనించినప్పుడు కొన్ని పేర్లలో మంచి వైబ్రేషన్స్ ఉంటాయి, మరికొన్ని పేర్లలో నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. కొన్ని పేర్లు విన్నప్పుడు మన మనసు పులకరిస్తుంది, మన్ని మరికొన్ని పేర్లు విన్నప్పుడు మన శరీరం జలధరిస్తుంది. కారణం ఏమిటి అనుకున్నారా? పేర్లలో ఉండే నెగిటివ్ నంబర్స్ అండి. ఉదాహరణకు మీరు రామ అనే పేరు విన్నప్పుడు మీలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. అదే పేరుని గనక కొంత మార్చి చూసినప్పుడు రావణ అనే పేరు విన్నప్పుడు ఒక నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది. రామ అనే పేరులో పాజిటివ్ ఉంది, రావణ అనే పేరులో నెగిటివ్ ఉంది. కొన్ని పేర్లు విన్నప్పుడు మనలో విప్లవాత్మక భావాలు వస్తాయి. ఉదాహరణకి భగత్ సింగ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, వీళ్ళంతా విప్లవ యోధులు. కాబట్టి పేర్లో విన్నప్పుడే మనకు ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. మరికొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ వస్తుందండి. దుర్యోధన, ధృతరాష్ట్ర ఇవన్నీ నెగిటివ్ వైబ్రేషన్ కలిగి, ఎందుకంటే ఆ పేర్లలో నంబర్ వైబ్రేషన్ నెగిటివ్గా ఉంటుంది. కాబట్టి మీ పేరు కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్లో గనక ఉంచుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఆ లక్కీ నంబర్ మీ జీవితంలో మీకు సక్సెస్ని ఇస్తుందండి. మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా మీరు కష్టపడాలి అనుకుంటారండి, కానీ మీ పేరులో నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నప్పుడు మీరు ఎంత ముందుకు వెళ్దాం అనుకున్నా మీ పేరు సహకరించాలి. ఎందుకంటే నేమ్ is fame అని చెప్పాం కదా మనం గతంలో ఎన్నోసార్లు, పేరే పెన్నిది. ఒక వ్యక్తి పేరులో గనక పవర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పాపులర్ అవుతారు. మీరు పాపులర్ అయిన ఏ వ్యక్తినైనా చూడండి, పేరులో పవర్ ఉంటుంది. ఒక వ్యక్తి పాపులర్ అయ్యాడంటే పేరులో ఏదో ఒక రహస్యం ఉంటుంది. మీ పేరులో ఏ రహస్యం ఉందో తెలుసుకోండి. వీటి మీద ఎటువంటి సందేహం ఉన్నా మీరు న్యూమరాలజీ ద్వారా తెలుసుకోండి. Thank you very much.
విన్నారు కదండి గురువు గారు చెప్పింది. మీకేమన్నా డౌట్స్ ఉంటే మీ పేరు పరంగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.